పోగులు ఫస్ట్ టైం కుట్టించినాడు, చుట్లు తెచ్చుకోవాలి.
ఇంకా తెలుసు నువ్వు అవి పట్టుకొస్తావు అనుకున్నారు.
ఈ మిషన్
కొడతావు నాకు తెలుసు.
మిషన్తో ఇవి కొట్టరంట, గోళీ కొట్టరంట, రెడీమేడ్ వర్క్ అయితే అంట. కుట్టుదాం పట్టు.
పెట్టు, మంచిగా పెట్టయ్యా.
గట్టి పట్టుకో.
దా ఇట్రా వదిన, చూ ఇట్రా అక్క.
మీరు ఉన్న కాడ చుక్క.
మీరు ఎడంగా ఉన్నాడు కదా, ఏం కాలేదు, వాడు కొడతలే. వాడు దీంట్లో ఎంతమంది కొడతారు
వాళ్ళకి తెలియదు కన్నా అయిపోయింది.
మౌని ఏం కాదు, మీ- మీరు భయపడతారు.
సూపర్.
ఇట్లా పట్టుకోండి.
మౌని తిరుగులేదు దానికి.
ఆగుతండి, ఊడిపోయి.
తన నాన్నగా తర్వాత మెలుద్దుగా నావు అది కూడా కానీ నాన్న మళ్ళీ ఇది ఒక
ఆ, ఆ, ఏడే ఉన్నా.
కుచ్చుకుంటుంది.
మామూలు మేలు, మామూలు మేలు. ఆ? ఏడే ఉన్నా.
ఏమల్లి ఇదేంటి వదినా?
ఓ, అనాలి అయ్యింది ఇప్పుడు మంచిగా ఉన్నాను మీరే. ఆగు, ఆగురా
తాత వీళ్ళు పొద్దున్న నుంచి
అమ్మాజీ ముందు కుట్టు, తర్వాత
ఆగా ఆగా మెలవని మళ్ళీ కుచ్చుకుంటది వెనక.
అది ఊడిపోద్దురా.
మామూలుగా మెలికాయ అంటున్నా.
ఇక మెడికల్ మంచి
మంచిగా అయినా ఇంటికి కనుక పట్టకుండా.
ఏడవట్లేదు మళ్ళీ రెండోసారికి అయితే
సూపర్ ఉంది మౌని.
మౌని ఆడ.
దానికి చూపిండ్రు ముందు సప్పుడు చేయకుండా.
సూపర్ ఉంది మౌని.
ఇంకొకటి ఇంకొకటిగా.
This side.
ఇంకో సైడ్ సూపర్.
ఇది మెత్తగా నూరిన చిన్న పాపగా.
మంచిగా చేసిండు, కొచ్చిగా చేసుకున్నాడు ఈయన.
ఎందుకంటే చిన్న మరి చెయ్యాలిగా.
సూపర్ ఉంది.
ఇక అది మాత్రం గుర్తు పెట్టిన దాని కిందికి కొట్టినాను పక్కకి.
ఆ, అటని కొట్టు. ఎటని కుట్టాలి? ఇటు అయింది, ఇటు అయింది అన్నారుగా, చుక్కకి అవతలకు కొడతా.
మౌని ఇచ్చుడు.
చుక్కి కొంచెం ఇటని కుట్టు కొంచెం
ఇచ్చుడు.
అటు చూడు మామగారు, రాంబాబు మామగారు.
కిందికి ఇటు సైడ్ కానీ కొంచెం.
ఈ చెవి పెడదాం.
ఉమ్, అంతేగా.
ఈ చెవి.
కాలు కిందకి ఇటు.
కాలు కిందకైనా.
ఆ, ఈ పాప.
మంచిగా వేసుకో.
సర్లే ఉన్నాయి నాకు.
జాపు.
ఆ, అది. ఇటు
మౌనిక, మౌనివయ్య.
మౌనే.
అయిపోయింది.
ఇటు చూడ, అటు కాదు చూసేది నువ్వు.
ఇచ్చు ఇచ్చు వద్దా?
చెవులు పెడతాండి.
నీకు ఐస్ కొన్నా, ఐస్ క్రీమ్ కోన్ ఐస్.
చేతి చేయి పెట్టిన.
Daddy chocolate chocolate.
ఆ, అట్లా
మౌని ఇటు చూడు.
ఫ్రీగా ఉంచాము.
సరే ఫ్రీ నుంచో స్టడీ చేయి ఒకసారి ఒక్క లుక్స్ మౌనే.
ఈ దగ్గరకే ఉంది.
కొంచెం లైట్ గాను.
మనం అంటే ఇరిగిద్ది అది.
ఒకసారి
ఇదిగో పిన్ని, చుక్క కొద్ది కిందకి ఇటు కొడుతున్నా.
లోన లోన కొంచెం.
లోపల.
ఒకసారి నవ్వు మౌనే.
మరి
ఒకసారి నవ్వు. ఊ. అయ్యో సార్ నవ్వే. ఊ. అయ్యో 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 అయిపోయా.
అయిపోయింది.
అయిపోయిందిరా.
అయిపోయింది మౌని, అయిపోయింది.
చేపట్టు, చేపట్టుకోండి.
నీ చేయి పట్టుకున్నాను.
అయిపోయింది అయిపోయింది.
Mouni.
అయిపోయిందా?
ఏ అమ్ములు, అయిపోయింది.
అయిపోయింది నాన్న, అయిపోయింది.
అయిపోయా ఇక. ఫ్రీ చేయి, ఫ్రీ చేయండి దాన్ని, ఫ్రీ కొంచెం. వద్దు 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 వద్దు, ఏడ ఏడ.